పెడుతున్నాం, అప్పుడు దేవుడు ఖచ్చితంగా మన ఎడల కార్యము చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుడు అంటాడు, ఇదిగో నేను చెప్పే మాటల ప్రకారం మీరు నడుచుకోండి. దేవుడు ఏదైతే సెలవు ఇవ్వబోతున్నాడో ఆ మాటల కొరకు ఎదురు చూసేవారుగా ఉండాలని ప్రవక్తలందరూ కూడా బోధించుకుంటూ వచ్చారు. రేపు మీకు ఏమి కావాలో, రేపు మీకు ఏమి సంభవించబోతుందో, రేపు మీరు ఏమి చెయ్యాలో ప్రతీది కూడా ఇదిగో యెహోవా ఇలాగ సెలవిచ్చును సెలవిచ్చును అంటే వినువారు లేక, దేవుని మాటలు వినువారు లేక అపాయాలు కొని తెచ్చుకునే ప్రజలు ఎంతోమంది ఉన్నారు. దేవుడు మాటలు వినడానికి కూడా హృదయంలో ఏమి రావాలని అంటే అండి, తీర్మానం కావాలంటే. దేవునికి స్తోత్రం. దేవుడు మాటలు వినడానికి కూడా ఏమి కావాలంటే తీర్మానము కావాలి. ఒకవేళ హృదయాన్ని ఇదిగో మనం లోబరుచుకోలేక దేవుడు మాటలు తీర్మానంగా తీసుకోకపోతే ఇదిగో విన్న మాటలు విన్నట్టే బయటికి వెళ్ళిపోయే అవకాశం ఎంతైనా మనకు ఉంది. మూడు వందల అరవై రోజులు కూడా దేవుడు మాటలు విన్నా మనలో తీర్మానం రాకపోతే, దేవుడు మాటలు వినాలని ఆలోచన రాకపోతే, దేవుడు మాటల ప్రకారం నడుచుకోవాలన్నా హృదయాన్ని లోబరుచుకోకపోతే ఎన్ని మాటలన్నా కూడా మన హృదయం లోబడనే లోబడదు, లోకంలోకి వెళ్ళిపోద్ది, మందత్వంలోకి పోతుంది. అందుకనే భక్తుడు ఇలా చెప్తున్నాడు చూడండి, యెహోషువ గ్రంథము యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనులో భక్తుడు ఇలాగ సెలవిస్తున్నాడు, యెహోవాని సేవించుట ఆ మీరు ఎవరిని సేవించుదురో ఆ ఆ ఆ వారి దేవతల్ని సేవించుదురో మీరు కోరుకునుడి, ఆ నేనును నా ఇంటి వారును యెహోవాని సేవించును. దేవునికి స్తోత్రం చెల్లిందాం. హల్లెలూయా. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి యెహోషువ నాయకుడు ఏం చెప్తున్నాడు అంటే, ఇదిగో మీరు ఎవరినైనా సేవించండి, మీరు ఎవరిని సేవింతారో, ఎవరిని ఆరాధింతారో, ఎవరికి లోబడి ఉంటారో ఇదిగో మీకే విడిచిపెట్టేస్తున్నాను. ఇదిగో నేనైతే మాత్రం ఏమంటున్నాడు, నేనును నా ఇంటి వారును నా కుటుంబము నేను దేవుణ్ణే సేవింతాను. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఇదిగో మీరు ఏ ఏం చేస్తారో చేయండి, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది చేయండి అని ఈ మాటలు ఎప్పుడు వస్తాయో తెలుసా? ఈ మాటలు ఎప్పుడు వస్తాయో అని అంటే, ఏదైతే ఇగో మీరు ఏది చేసుకుంటే చేసుకోండి అంటుంటాం ఒకసారి, మీరు ఏదైతే అవుతారో అది అవ్వండి, మీ ఇష్టం ఇంకా అని ఎప్పుడు వస్తాయనంటే ఇంకా ప్రాణం ఇసుకుపోయినప్పుడు అంటారు, మీరు ఏదైనా చేసుకోండి అయ్యా, నా పని ఇదే అంటుంటాం మనం. అవునా కాదా?
ఎందుకనంటే అక్కడున్న ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుని కార్యాలు చూసినప్పటికీ కూడా అస్థిరులై ఉండిపోయారు. అంటే స్థిరత్వం లేని ప్రజలుగా కనబడుతున్నారు యెహోవా దృష్టికి. యెహోవా చేసిన కార్యాలు, దేవుడు చేసిన కార్యాలన్నింటిని కూడా వారు హృదయాన్ని లోబరుచుకోలేని ప్రజలుగా ఉన్నారు. విన్న సంగతులు విన్నట్టే మర్చిపోతున్నారు, చేసిన కార్యాలు చేసినట్లే మళ్ళీ మర్చిపోతున్నారు. కాబట్టి ఇదిగో మీరేమైనా ఉండ కానీ ఇదిగో నేనును నా ఇంటి వారిని మాత్రం దేవుణ్ణి విడిచిపెట్టనే విడిచిపెట్టను. దేవునికి స్తోత్రం. కొన్ని సందర్భాల్లో మనకి కూడా కొన్ని కొన్ని ఒక కొన్ని కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. దేవుడు అన్ని కార్యాలు చేసినప్పటికీ మనం ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ చిన్న చిన్న వాటిల్లో అది దేవుడు చెయ్యలేడేమో అనుకుని కొన్నిసార్లు బయట వారిని మనం ఏం చేస్తాం? ఆశీర్విస్తూ ఉంటాం. మీరు చెప్పాలి అలాంటప్పుడు ఏమనాలంటే, ఏదైనా అవనివ్వండి, నా దేవుడు సామర్థ్యుడు, దేవునికి స్తోత్రము కలిగిన గాక. అన్ని చేసిన దేవుడు, నా రోగాన్ని తీసిన దేవుడు, నా అప్పులు తీసిన దేవుడు, నా కుటుంబాన్ని కట్టిన దేవుడు, నా కొంపను నిలబెట్టిన దేవుడు, నా పాపాలను విడిపించిన దేవుడు, ఈ సమస్య నుంచి కూడా దేవుడు నన్ను విడిపించగలడు. దేవునికి స్తోత్రము కలిగిన గాక. ఒకవేళ అలా చెప్పలేకపోయామంటే మనలో ఇంకా అస్థిరమైపోయి ఉన్నాం, స్థిరత్వంలోనికి లేనివారుగా ఉంటాం. అందుకని రూతమ్మ అంటది, ఇదిగో అత్త, నువ్వు మోయాబు దేశానికి వెళ్ళిపోమని మళ్ళీ చెప్తున్నావు. నీవు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను. నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము. దేవునికి స్తోత్రం. అవి శ్రమలైనప్పటికీ, శోధనలైనప్పటికీ, ఏదైనప్పటికీ కూడా తీర్మానం ఎలాగుంటుందంటే, కష్టాల్లో కూడా దేవా నీవే నాకు ఆశ్రయము. ఎక్కడంట? సంతోషంగా ఉన్నప్పుడు దేవుని స్తుతించటమే కాదు, కానీ మనకు అన్నీ బాగున్నప్పుడే కాదు, లేని టైంలో కూడా, పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు కూడా, ఇదిగో స్థితిగతులు కూడా మారిపోయిన సమయంలో కూడా దేవుని ఏమనాలంటే నీవే నాకు ఆశ్రయము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఇశ్రాయేలు ప్రజలు కూడా అలాగే అయిపోయారు. ఆహారము కొరత వచ్చినప్పుడు ఇదిగో సొనుగుతూ మొదలు పెట్టారు, లేదా దాహము తీరలేనప్పుడు సొనుగుతూ మొదలు పెట్టారు. అంటే వినండి ప్రియులారా, ఇగో అస్థిరమైన మనసు ప్రజలకి ఆనాటి కాలములోనే కాదు, ఈనాటి కాలములో కూడా అస్థిరమైన ప్రజలు రెండు తలంపుల మధ్య ఉండిపోతున్నారు. యెహోషువ అంటున్నాడు, ఇగో నేనును నా ఇంటి వారిని ఇదిగో నా దేవుణ్ణి సేవిస్తున్నాము అంటున్నాడు. మనము కూడా అలాంటి తీర్మానంలోకి రావాలి. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మన తీర్మానం ఎలా ఉండాలంటే, ఇగో దేవుని పట్ల మన ఆసక్తి తగ్గనే తగ్గకూడదు.
సింహాల బోనులో వేసేయాలనుకున్నప్పటికీ కూడా, అగ్ని గంధకములో పాడేయాలనుకున్నప్పుడు కూడా, రాజా ఇదిగో నా దేవుడు రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ రక్షించకపోయినా నేమో మీ దేవునికి ఏం చేయము? నమస్కరించము. ఎలాంటి పరిస్థితులు ఆలోచించండి. పరి పరిస్థితులు కూడా కొన్నిసార్లు దేవుడు పరీక్షలోకి తీసుకువెళ్తాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అలాంటి టైంలోనే మన భక్తి జీవితాన్ని దేవుని చూస్తూ ఉంటాడు. మీరు ఏదైనా చేసుకోండి అంటున్నాడు కదా, ఇదిగో వీళ్ళకి ఏడింతలుగా అగ్నిని ఏం చేయాలి మీరు? మన్నించినాడు. ఒక సేవకుడు అంటున్నాడు, నిజంగా ఇదిగో సమస్యలు ఏడింతలైనప్పటికీ కూడా, కష్టాలు ఏడింతలైనప్పటికీ కూడా అంట ఏమనాలంట, ఇదిగో రక్షించుటకు నా దేవుడు సమర్థుడు. దేవునికి స్తోత్రము కలిగిన గాక. హల్లెలూయా. సంతోషములో దేవుడిచ్చిన దీవెనలు కానీ ఆశీర్వాదాలు అన్నీ అనుభవించి కష్టాలు వచ్చినప్పటికీ దేవుని దగ్గర నుంచి తొలగిపోతే ఇదిగో నువ్వు తప్పుపోయిన వాడివే కాదు, దేవుణ్ణి చేతగాని వాడిగా కూడా నువ్వు చూపిస్తున్నావు సమాజానికి. అన్య జనులు ఎదుట మన తీర్మానం ఎలాగ ఉండాలని అంటే, నా దేవుడు గొప్పవాడు, దేవునికి స్తోత్రం, నా దేవుడు గొప్పవాడు, నన్ను విడిపించుతాడు. లోకములో ఉన్న ప్రజల్లాగా నేను దేన్ని కూడా ఆశ్రయించనే ఆశ్రయించను. ఎందుకంటే నేను నమ్ముకున్న దేవుడు ఎవరు? సామర్థ్యం గలవాడు, గొప్పవాడు. దేవునికి స్తోత్రము కలిగిన గాక. ఇదిగో యెహోషువ నాయకత్వంలో అన్ని విధాలుగా దేవుడు వారికి ప్రతిఫలాలు చూపిస్తూ ఇదిగో నడిపిస్తూ వస్తున్నప్పటికీ కూడా వారి జీవితాలు ఎలాగైపోయినంటే అస్థిరమైన ప్రజలుగా అయిపోయారు. అంటే నిలకడలేని ప్రజలుగా అయిపోయారు. అందుకే చూడండి, మన పైన పైనుంచి చదువుకు వస్తుంటే పైన పదకొండు నుంచి అనుకుంటాను, తొమ్మిది నుంచి చదవండి, లేదండి పదకొండు నుంచి చదివితే అక్కడ
తరువాత మోయాబు మోయాబు రాజును సిప్పోరు కుమారుడునైన బాలాకు లేచి ఇశ్రాయేలీయులతో యుద్ధము చేసి
ఇశ్రాయేలుతో యుద్ధము చేసి ఆ
నిన్ను శపించుటకు బెయోరు కుమారుడైన బిలాము పిలువనంపగా, నేను బిలాము అని విననొల్లనైతిని గనుక అతడు మిమ్మును దీవించుచునే వచ్చెను.
ఆ ఆ అవును,
అతని చేతి నుండి నేనే మిమ్మును విడిపించి
అతని చేతి నుండి నేనే మిమ్మల్ని విడిపించెదను.
మీరు యొర్దాను దాటి యెరికో దగ్గరకు వచ్చినప్పుడు యెరికోకు జ- యజమానులగు అమోరీయులు, పెరిజ్జీయులు, కనానీయులు, హిత్తీయులు, గిర్గాషీయులు, హెవ్వీయులు, యెబూసీయులను యెబూసీయులను వారు మీతో యుద్ధము చేయగా నేను వారిని మీ చేతకు అప్పగించితిని
ఇది యొర్దాను దాటి ఆ ఆ ఆ ఆ ఆ మీతో యుద్ధము చేయగా నేను వారిని మీ చేతికి.
అప్పగించితిని.
ఎన్ని కార్యాలు చేశాడు దేవుడు ఇశ్రాయేలు ప్రజలనంటే, ఇశ్రాయేలు ప్రజల పట్ల ఎన్ని కార్యాలు చేసుకొచ్చాడంటే ఇక్కడ చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇగో మీ శత్రువులన్నింటిని కూడా వారి మీద మీకు విజయమునిచ్చాను, వారిని మీ చేతికి నేను ఏం చేశాను? అప్పగించాను. అంటే ఎలాంటి కార్యాలు చేస్తున్నారో, వీళ్ళకి సామర్థ్యం లేకపోయినప్పటికీ కూడా భయంకరమైన ప్రజల నుంచి నేను ఏం చేశాను? మీకు విడుదల ఇచ్చాను. అయినప్పటికీ కూడా వీళ్ళకి ఏం కలుగుతలేదు? నమ్మకం కలగడం లేదు. దేవునికి మహిమ. నమ్మకం లేని ప్రజల మధ్యన ఎవరు ఉన్నారంటే నమ్మకమైన నాయకుడు ఉన్నాడు, అతడే యెహోషువ. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా, హల్లెలూయా అంటున్నాడు. ఇదిగో మరియు నేను మీకు ముందుగా కందిరీగలను పంపితిని, నీ ఖడ్గము కాదు నీ విల్లు కాదు కానీ అవి అమోరీల రాజులిద్దరిని తోలివేసును, మీరు సేద్యము చెయ్యని దేశమును. అసలా మీరు ఏ దేశాన్ని కట్టని దేశాన్ని నేను మీకు ఏం చేస్తున్నాను? ఇచ్చెదను. దేవునికి స్తోత్రము కలిగిన గాక. హల్లెలూయా. మీరు కట్టని పట్టణములు మీకు ఇచ్చి ఉన్నాను, మీరు వాటిలో నివసించుచున్నారు, మీరు నాటని ద్రాక్ష పండ్లను ఒలివ తోటల పండ్లను తినుచున్నారు. అసలు వీళ్ళ ఏ తోటను సాధ్యపరచలేనిది మనం నాటని ద్రాక్ష పండ్లు వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుడు సిద్ధపరిచి ఉంచాడంట. దేవునికి స్తోత్రము కలిగిన గాక. హల్లెలూయా. ఇన్ని కార్యాలు చేసినప్పటికీ కూడా ఇగో దారి మధ్యలో వీళ్ళకి వచ్చిన చిన్న చిన్న లోటుపాట్లకి ఏమంటున్నారంటే కంచోపాటు కంచోపిటి ఏమైపోతున్నారు? తొలగిపోతున్నారు, తొలగిపోతున్నారు. అందుకనే యెహోషువ అంటున్నాడు, ఇదిగో నేనును నా ఇంటి వారిని యెహోవాని సేవిస్తాను. తీర్మానము, తీర్మానము. మనం ఏది చేసినా కూడా మనం ఏం చేసుకోవాలి? తీర్మానం తీసుకోవాలి. ఇగో పౌలు అంటాడు, ఇదిగో బ్రతుకుట క్రీస్తే చావైతే నాకు లాభం. మీకు ఎన్ని చెప్పినా వాళ్ళకి చెప్పి చెప్పి ఇసుకుపోయిన తర్వాత అంటాడు, ఇదిగో బ్రతుకుట క్రీస్తే నా మట్టుకైతే బ్రతుకుట ఏంటంట? క్రీస్తే. దేవునికి స్తోత్రము కలిగిన గాక. హల్లెలూయా. అందుకని ఏలియా కూడా అంటాడు, ఎన్నాళ్ళు మీరు రెండు మధ్య తలంపుల మధ్య మీరు తడబిడలాడుతూ ఉంటారు. ఎవరు దేవుడైతే వారినే మీరు ఏం చేయాలి? సేవించండి. అంటే ఎలాంటి తీర్మానాలు చూసారా భక్తుల జీవితాల్లో? వారి జీవితాల్లో ఎలాంటి తీర్మానాలు ఉన్నాయంటే ప్రాణాలు పోయే స్థితి వచ్చినప్పటికీ కూడా దేవుని విడిచిపెట్టేది మాత్రం ఏమాత్రమును తగ్గలేదు. దేవునికి స్తోత్రము కలిగిన గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే చూడండి గలతీ పత్రికలో అంటాడు, గలతీ పత్రిక రెండో అధ్యాయము పంతొమ్మిది అంటాడు, నేను క్రీస్తు విషయంలో లేదంటే లోక విషయంలో నేను చనిపోయిన వాడుకున్నాను. ఇక ఆ
దేవుని విషయమై జీవించు నిమిత్తం ధర్మశాస్త్రము వలన ధర్మశాస్త్ర విషయమై చచ్చిన వాడనైతిని.
ఆ ఆ సచ్చిన వాడినైతిని, నేను క్రీస్తుతో కూడా, ఇదిగో నేను క్రీస్తుతో కూడా ఏమైబడి వాడు ఉన్నాడంట?
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
సిలువ వేయబడేవాడు ఉన్నాడంట. దేవునికి స్తోత్రము కలిగిన గాక. హల్లెలూయా. నేను క్రీస్తుతో కూడా ఇదిగో సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడు నేను కాను, క్రీస్తు నా యందు జీవించుతున్నాడు.
ఇక జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
దేవునికి స్తోత్రము కలిగిన గాక. ఎంతమంది ఈ మాటను మనం పలకగలుగుతున్నాం? అసలు జీవించేవాడే. ఎందుకనంటే నా పాపముల కొరకు, నా అపరాధముల కొరకు తన్ను తాను ఏం చేసుకున్నాడు తెలుసా? అప్పగించుకున్నాడు, వెలబెట్టుకున్నాడు. కాబట్టి ఇక నాలో ఎవరు కనబడుతున్నారని చెప్తున్నాడు పౌలు గారు? క్రీస్తు కనబడుతున్నాడు అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన కాక. చాలా గొప్ప తీర్మానాలు ఇవన్నీ కూడా, చాలా గొప్ప తీర్మానాలు. ఎందుకంటే యెహోషువ జీవితంలో దేవునికి లోబడిన దినాలు, యెహోషువ జీవితంలో దేవునికి భయపడి దేవుడు చెప్పే మాటలు ప్రతీది కూడా, ఇదిగో మోషే యొక్క కనాను యాత్ర నడిపించినప్పుడు మోషేకి తోడుగా కూడా యెహోషువ ఏది చెప్తే అది ఏం చేశాడు? మాట వింటా వచ్చాడు, విధేయత చూపించాడు దేవుడికి. కష్టాల్లోనైనా నష్టాల్లోనైనా నాయకుడు మాట విన్నాడు, దేవుడు మాట విన్నాడు. ఇదిగో ఏదైతే నాయకుడు చెప్పాడో ఆ మాట ప్రకారంగా నడుచుకున్నాడు. ఇదిగో దేవుడికి ఆ లక్షణాలన్నీ కూడా, యెహోషువ లక్షణాలన్నీ కూడా ఏం కనిపించినాయి? నచ్చాయి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. మోషే అంటాడు, ఇదిగో నేను ముసలవాడమే అయిపోయినప్పుడు ఇదిగో నా తర్వాత ఈ అనంతమైన ప్రజలను నడిపించే నాయకుడు ఎవరున్నారని ఇదిగో దిగులులో ఉన్నప్పుడు అప్పుడు అంటాడు, ఇదిగో యెహోషువని ఒక భారము కలిగిన సేవకుడు ఉన్నాడు, ఒక భారము కలిగిన నాయకుడు ఉన్నాడు, నేనంటే నేనే, నన్ను సేవించేవాడు ఒకడు ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్ళి నువ్వేం చేయాలి? అభిషేకం చేయి నాయకుడికి. నీ తర్వాత ఈ ప్రజలందరినీ కూడా నడిపించే సామర్థ్యం కలిగిన వాడు ఎవడున్నారంటే యెహోషువ ఉన్నాడు అన్నాడు. దేవునికి స్తోత్రము కలిగిన గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని నేను యెహోషువతో అంటాడు, యెహోషువ గ్రంథం మూడో అధ్యాయము ఏడులో అంటాడు, నేను మోషేకు తోడై ఉండినట్లు, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడైయుందును. దేవునికి స్తోత్రము కలిగిన గాక. హల్లెలూయా. అంటే ఎలాగైపోయారంటే అక్కడ ప్రజలు ఎలాగైపోయారంటే దేవుడు అన్ని ఇచ్చినా దేవుడు నడిపిస్తున్నా కూడా అప్పటికప్పుడు ఏమైపోయారంటే మర్చిపోయేవారు అన్నమాట. ఒక దినాన్ని ఏమైందంటే మోషే అంటాడు, చూడండి, మోషే అంటాడు నాలుగో అధ్యాయము సంఖ్యాకాండము, సంఖ్యాకాండం అనుకుంటాను చూడండి, అక్కడ ఒక ప్రాంతానికి పంపుతాడు. ఒక ప్రాంతాన్ని పదమూడు సంఖ్యాకాండం పదమూడు అధ్యాయం ఇరవై ఎనిమిదిలో ఒక ప్రాంతాన్ని చూసి రమ్మంటాడు. ఎవరు? మోషే గారు. దేవునికి స్తోత్రం.
అయితే ఆ దేశములో నివసించు జనులు
అయితే ఆ దేశములో నివసించు జనులు బలవంతులు,
బలవంతులు, వారి పట్టణములు ప్రాకారము గలవి,
వారు పట్టణములు ప్రాకారము గలవి, అవి మిక్కులు గొప్పవి.
అవి మిక్కిలి గొప్పవి. మరియు అక్కడ అనాకీయులను చూచితిని.
మరియు అక్కడ ఆ అమాలేకీయులు,
అమాలేకీయులు దక్షిణ దేశములో నివసించుచున్నారు.
ఆ హిత్తీయులు, యోబిసీలు, అమోరీలు కొండ దేశములో నివసించుచున్నారు.
హిత్తీయులు, యెబూసీయులు, అమోరీయులు కొండ దేశములో నివసించుచున్నారు. కనానీయులు సముద్రమునొద్ద యొర్దాను నదీ ప్రాంతములలోను నివసించుచున్నారని చెప్పి కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరిచి,
ఆ ఆ ఆ నివసించుచున్నారని చెప్పి ఆ మోషే ఎదుట జనులను నిమ్మలపరిచి మనము నిశ్చయముగా ఎల్లుదుము.
మనము నిశ్చయముగా వెళ్ళుదము.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఈ ప్రజల్ని కొంతమంది ప్రాంతాన్ని దేవుడు ఇవ్వబోయే దేశం ఎలా ఉందో చూసిరమ్మంటే వీళ్ళందరూ కూడా దేవుని బలమును కానీ, దేవుని ఔన్నత్యాన్ని కానీ, దేవుని ఘనతను కానీ గుర్తించలేని ప్రజలుగా ఉన్నారు. కాబట్టి దేవుడు ఎన్నో వాళ్ళకి నడిపించుకుంటూ వచ్చాడు. అండి ఆరు లక్షల మందికి ఆహారం పెట్టాడు దేవుడు, దాహం వస్తే నీళ్ళు ఇచ్చాడు దేవుడు బండ నుంచి. ఇలాంటి కార్యాలు ఎన్నో చూసినప్పటికీ కూడా వాళ్ళకి ఎలా కనిపెడుతున్నారంటే ఆ దేశంలో ఉన్న ప్రజలు ఏ దేవుడి కంటే ఏదో బలవంతులుగా ఉన్నట్టుగా వాళ్ళు ఏం చేసిపోరంటే చెడ్డ సమాచారం తెచ్చారంట. చెడ్డ సమాచారం తెచ్చాడు. ఎందుకని తెలుసా? వాళ్ళ దేవుని వైపు కాక మనుషుల వైపు చూశారు. ప్రియులారా గమనించండి, ఎప్పుడైతే దేవుని వైపు మనం చూడకుండా ఇదిగో సమస్యల వైపు మనుషుల వైపు ఎప్పుడైతే చూసామో దేవుడు బలం మనకి కనిపించదు. కానీ లోకంలో ఉన్న భయం మన హృదయంలో పెరిగిపోతూ ఉంటుంది. కానీ వీళ్ళిద్దరు ఏం చేశారంట చూడండి, పద్నాలుగు అధ్యాయం ఒకటిలో చూస్తే, అదే సంఖ్యాకాండం పద్నాలుగు ఒకటి నుంచి చూస్తే ఆ ఎలుగెత్తి కేకలు వేశారంట.
అప్పుడు ఆ సర్వ సమాజము ఎలుగెత్తి కేకలు వేసిరి. ప్రజలు ఆ రాత్రి ఎలుగెత్తి ఏడ్చిరి.
ఆ మరియు ఇశ్రాయేలీయులు అందరూ
మరియు ఇశ్రాయేలీయులందరూ మోషే అహరోనుల పైన సణుగుకొనిరి.
ఇదిగో మోషే అహరోనుల పైన ఏం చేస్తూ మొదలెట్టారంటే వీళ్ళు సనుగుకున్నారంట. వీళ్ళ తీర్మానాలు లేవు, వీళ్ళు అస్థిరమైపోయిన ప్రజల్లా ఉండిపోతున్నారు. కానీ అలాంటి ప్రజల మధ్య ఉన్నాడండి నాయకుడు. అక్కడ చెప్తున్నాడు చదవండి,
ఆ సర్వ సమాజము,
ఆ సర్వ సమాజము అయ్యో
అయ్యో, ఐగుప్తులో మేమెలా చావలేదు?
ఆ ఈ అరణ్యమందు మేము ఎలా చావలేదు, ఆ
ఈ అరణ్యమందు మేమెలా చావలేదు? మేము కత్తివాత పడినట్లు యెహోవా మమ్మును ఈ దేశములోనికి
యెహోవా మమ్మల్ని ఈ దేశంలోనికి ఎలా తీసుకుని వచ్చును.
ఎలా తీసుకుని వచ్చెను? మా భార్యలు మా పిల్లలు కొల్లపోవుదురు.
ఆ
తిరిగి ఐగుప్తుకు వెళ్ళుట మాకు మేలు కాదా?
చూడండి, ఎంత సమస్య వచ్చి పడిపోయినట్టు ఎలా దిగజారిపోయారు, ఎలా నిలబడలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు అంటే దేవుడు ఏ విధంగా వీళ్ళని నడిపించారు అన్నది అంతా కూడా వీళ్ళు ఏమైపోయారు, మర్చిపోయారు.
కొన్నిసార్లు ఎలాంటి సమస్యల నుంచి కూడా దేవుడు విడిపించినప్పటికీ కూడా చిన్న సమస్యలు మనం ఏమైపోతామంటే దిగాల పడిపోతుంటాం, ఇదిగో కుమిలిపోతూ ఉంటాం. అన్ని సమస్యలు, ఇదిగో పెళ్లి చేసిన దేవుడు, ఇదిగో ఇల్లు కట్టిన దేవుడు, ఉద్యోగం ఇచ్చిన దేవుడు, స్వస్థతనిచ్చిన దేవుడు, అవమానం నుంచి లేవనెత్తిన దేవుడు, ఏదైనా చిన్న విషయంలో ఉంటే ఎక్కడికో పరిగెట్టే పరిస్థితుల్లోకి వెళ్ళిపోతూ ఉంటాము. ఆనాడు ప్రజలే కాదు, ఈనాడు కూడా మనము కూడా ఏదైనా మాట నిందపడితే కుమిలిపోతూ ఉంటాము. కానీ మన దేవుడు గొప్పవాడు, ప్రతి దాన్ని తొలగించేవాడు అన్న విషయాన్ని మన హృదయానికి ఏం తెచ్చుకోము, మరిచిపోతూ ఉంటాము. వాళ్ళు అలాగే అయిపోయారు, కృతజ్ఞత లేని ప్రజలుగా అయిపోయారు వాళ్ళు. దేవుడు బలాన్ని గుర్తించిన ప్రజలుగా అయిపోయారు వాళ్ళు. అందుకనే వాళ్ళు ఏమంటున్నారంటే అక్కడ చూడండి, చదవండి, అలా కిందకి చదివితే, కిందకి చదవండి, ఆ మాట చదువుకుని ఇచ్చేద్దాం.
మోషే అహరోనులు ఇశ్రాయేలీయులు సర్వసమాజ సంఘం ఎదుట సాగిలపడిరి.
మోషే అహరోనులు సాగిలపడి
అప్పుడు దేశం సంచరించి చూచిన వారిలో నుండిన
అప్పుడు దేశము సంచరించి
చూచిన వారిలో నుండిన నూను కుమారుడగు యెహోషువయు
ఆ నూను కుమారుడైన యెహోషువను
యెఫున్నె కుమారుడగు కాలేబును బట్టలు చింపుకొని ఇశ్రాయేలు సర్వ సమాజముతో
ఆ బట్టలు చింపుకుని ఇశ్రాయేలు సర్వ సమాజముతో మేము సంచరించి చూచిన దేశము మిక్కిలి మంచి దేశం.
మేము సంచరించి చూచిన దేశం మిక్కిలి మంచి దేశము.
దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. వాళ్ళతో పాటు వీళ్ళు కూడా వెళ్ళారు, కానీ వీళ్ళకి ఎలా కనబడుతుంది? భయంగా కనబడుతుంది. ఆ ప్రజలు చూసినప్పుడు వీళ్ళకి ఏమైపోయిందంటే భయం వేసేసింది. కానీ ఇదిగో యెహోషువకి కాలేబులు వెళ్తే వాళ్ళకి ఎలా కనబడుతుంది? మిక్కుల మంచి దేశము. దేవుడు మనకి ఇస్తానన్నది మంచి దేశము, శ్రేష్టమైన దేశము. అందులో ఖచ్చితంగా దేవుళ్ళు మనల్ని ప్రవేశపెడతాడు, వారి జనాన్ని మన చేతికి అప్పగిస్తాడు. ఎంత మంచి తీర్మానాలు తీసుకున్నారు, ఎక్కడ భయపడలేదు. దేవుడి కార్యాలు రుచి చూసిన వారు ఉన్నారు కాబట్టి అయ్యలారా అని చెప్పి ఏం చేశారంటే బట్టలు చింపేసుకున్నారు. ఎందుకో తెలుసా? దేవుని బలము తెలిసిన ప్రజలు, దేవుడు బలము తెలిసిన ప్రజలు, దేవుని అనుసరిస్తున్న వారు, స్థిరత్వము కలిగిన వారు, దేవుని బలము ఎరిగిన వారు, అందుకని నిలకడగా ఉన్నారు. ఇదిగో బట్టలు చింపుకుని ఎందుకు మీరు భయపడుతున్నారు? మిక్కులు శ్రేష్టమైన దేశం, దేశం మనకి ఖచ్చితంగా దేవుడు మన చేతికి అప్పగిస్తాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. దేవునికి స్తోత్రం కలిగిన నమ్మకముగా ఉంటే ఖచ్చితంగా యెహోషువని ఎలాగైతే గొప్ప చేశాడో, యెహోషువని ఎలాగైతే నాయకుడిగా చేశాడో, యెహోషువని ఎలాగైతే బలముగా నిలబెట్టుకున్నాడో, యెహోషువని ఎలాగైతే బలముగా వాడుకున్నాడో దేవుడు నిన్ను నన్ను కూడా దేవుడు అలాగే వాడుకుంటాడు. మనం నమ్మకము కలిగి ఉంటే, మన బాధ్యత కలిగి ఉంటే, దేవుడు బలాన్ని గుర్తించగలిగితే, దేవుణ్ణి ఆరాధించగలిగితే, ఇదిగో నాకు దిక్కు దేవుడే, నా కుటుంబానికి దిక్కు దేవుడే అనుకోవాలి. మనుషుల మీద ఎప్పుడు కూడా మనం ఏం చేయకూడదు, ఆధారపడకూడదు. ఎందుకంటే మనుషులు కొన్ని విషయాల్లో బాగుంటారు, కొన్ని విషయాల్లో లోకంలో దారి తిప్పే పద్ధతుల్లోకి తీసుకుని పోయే ప్రమాదం ఎంతైనా ఉంది. అందుకని నరులను ఆధారం చేసుకుని దేవుని వైపు నుంచి తిరుగువాడు ఏమైపోతాడంట? శాపగ్రస్తుడు అయిపోతాడు. ప్రియులారా, అలాగే ఎవరైతే యెహోషువ ఎలాగైతే వారి యొక్క తీర్మానాలు తీసుకున్నారో మనము కూడా వాక్యం వింటున్న మనము కూడా ఏం తీసుకోవాలంటే సంఘముగా ఇదిగో దేవుడి పట్ల ఒక మంచి తీర్మానం తీసుకోవాలి. ఆ తీర్మానం ఇదిగో జీవితాంత కాలము కొనసాగించాలి. అట్టి కృప మనకు తోడై ఉండును గాక. ఇట్టి అవకాశం ఇచ్చిన సేవకులకు వందనాలు చెల్లిస్తున్నాను.
చప్పట్లు కొడుతూ దేవా.